Hi everyone, welcome to Icon Ganesh sir official YouTube channel. ఈరోజు శార్దూల పద్యానికి ఉండేటువంటి లక్షణాలు మరియు ఆ పద్యం నుండి ఏ విధంగా క్వశ్చన్ ఫార్మేషన్ వస్తుంది, మరి శార్దూల పద్యానికి సంబంధించి లఘు గురువులు గుర్తించి ఘన విభజన ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. రైట్, చూడండి, ఇక్కడ శార్దూలం పద్య లక్షణాలు అని ఉంది. మరి ఈ పద్యంలో శార్దూల పద్యంలో, ఓకే, శార్దూల పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ఓకే, ప్రతి పద్యంలో కూడా 4 పాదాలు ఉంటాయి. ఓకే, 4 పాదాలు. నెక్స్ట్ యతిస్థానం 13వ అక్షరం ఉంటుంది. ప్రతి పాదంలో 13వ అక్షరం యతిస్థానం చెల్లుతుంది, యతి చెల్లుతుంది అని చెప్పుకుంటాం. రైట్, తర్వాత లక్షణం ఏంటి? ప్రాస నియమం ఉంటుంది అంటున్నాడు. ప్రాస నియమం ఉంటుంది. ఖచ్చితంగా శార్దూల పద్యానికి ప్రాస నియమం ఉంటుంది. నెక్స్ట్, ప్రతి పాదంలో మస జస తతగ అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో మస జస తతగ అనే గణాలు వస్తాయి. రైట్, చూడండి, పద్యంలో 4 పాదాలు ఉంటాయి. యతిస్థానం 13వ అక్షరం, ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదంలో మస జస తతగ అనే గణాలు వస్తాయి. మరియు ఇక్కడ తీసుకున్నటువంటి పద్యపాదం శార్దూల పద్యపాదం. మరి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి లక్షణాలన్నీ కూడా శార్దూల పద్యపాదంలో ఉంటాయా ఉండయా అనేది ఒకసారి చూద్దాం. ఓకే, రైట్, ఇక్కడ పద్యంలో 4 పాదాలు ఉంటాయి, అది కామన్. నెక్స్ట్ యతిస్థానం 13వ అక్షరం అని చెప్తున్నాడు. ఓకే, శార్దూల పద్యపాదంలో 13వ అక్షరం యతి చెల్లుతుంది అని చెప్తాం మనం. సో ఇక్కడ నుంచి కనుక మనం కౌంట్ చేసుకుంటే, దానికంటే ముందు మనం ఏం చేయాలి సార్ అంటే లఘు గురువులు గుర్తించి ఘన విభజన చేయాలి.
లఘు గురువులు గుర్తించి ఘన విభజన అనేది చేయాలి. రైట్ సార్, ఇప్పుడు మనము లఘు గురువులు గుర్తిద్దాం. ఓకే, లఘు గురువులు సార్ ఇక్కడ దీర్ఘాక్షరం. ఓకే, దీర్ఘాక్షరం అనేది ఏమవుతుంది అంటే గురువు అవుతుంది. క్లియర్? రైట్. తర్వాత కూడా దీర్ఘాక్షరమే ఉంది, ఇది గురువు. తర్వాత అక్షరము దీర్ఘాక్షరమే కాబట్టి గురువు అవుతుంది. ఓకేనా? రైట్. అంటే దీర్ఘాక్షరాలన్నీ గురువులు అవుతాయి కాబట్టి ఇక్కడ ఉన్న మొదటి మూడు అక్షరాలకు దీర్ఘాలే ఉన్నాయి కాబట్టి దీర్ఘాలు గురువులైతాయి. తర్వాత అక్షరము దీర్ఘం లేదు కాబట్టి ఇది లఘువు. నెక్స్ట్ లఘువు, తర్వాత గురువు, దీర్ఘాక్షరం కాబట్టి గురువు. ఒకవేళ దీర్ఘాక్షరం కాకపోయి ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అక్షరం ఏంది అని అంటే సంయుక్తాక్షరము. సంయుక్తాక్షరానికి ముందున్నటువంటి అక్షరం గురువు కావాలి కాబట్టి ఇది గురువు అవుతుంది. Okay, right. మరి ఇది సంయుక్తాక్షరం, మరి సంయుక్తాక్షరం లఘువు అవుతుందా గురువు అవుతుందా సార్ అంటే సంయుక్తాక్షరాలన్నీ కూడా లఘువులవుతాయి. సంయుక్తాక్షరాలన్నీ లఘువులే అవుతాయి. ఒకవేళ దీర్ఘం ఉంటే అది గురువు అవుతుంది, కానీ ఇక్కడ సంయుక్తాక్షరానికి దీర్ఘం లేదు కాబట్టి సంయుక్తాక్షరాలన్నీ లఘువులుగా చెప్పబడతాయి. రైట్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ పొల్లక్షరం ఉంది. ఓకే, పొల్లక్షరానికి ముందున్నటువంటి అక్షరము ఏదైతే ఉందో పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరాలు గురువులైతాయి కాబట్టి ఈ రెండింటినీ కలిపి ముల్ అనే అక్షరాన్ని గురువుగా గుర్తించాలి. పొల్లు హల్లును కూడినటువంటి అక్షరాలు గురువులవుతాయి కాబట్టి ఇది గురువు. నెక్స్ట్ గా దీర్ఘాక్షరం కాదు, హ్రస్వాక్షరం కాబట్టి లఘువు అవుతుంది. ఇది కూడా లఘువు, ఎందుకంటే దీర్ఘం లేదు. నెక్స్ట్ దీర్ఘం లేని అక్షరాలు లఘువులైతాయి, దీర్ఘాక్షరాలు గురువులైతాయి కాబట్టి వే అని ఏత్వ దీర్ఘం ఉంది, సో గురువు అవుతుంది. నెక్స్ట్ గ అన్నప్పుడు గ అనేది ఏమవుతుంది? లఘువు అవుతుందా గురువు అవుతుందా? యాక్చువల్గా లఘువు కావాలి, బట్ దానికి ముందున్నటువంటి అక్షరం చూడండి, దీని తర్వాత గా తర్వాత వచ్చినటువంటి అక్షరం ఏంది అని అంటే సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందున్నటువంటి అక్షరం గురువు కావాలి కాబట్టి ఇది గురువు అవుతుంది. ఏమనుకున్నాం? సంయుక్తాక్షరాలన్నీ లఘువులే అవుతాయి, బట్ ఇది సంయుక్తాక్షరమే కానీ దీర్ఘముంది. సో ఇక్కడ దీర్ఘాక్షరంగా భావించి దాన్ని ఏం చేయాలి అంటే దీన్ని గురువుగా గుర్తించాలి. ఓకే, అలా కాకుండా దాని తర్వాత ఉన్నటువంటి అక్షరం ద్విత్వాక్షరం ఉంది. ఆ నిబంధన ప్రకారము ద్విత్వానికి ముందున్నటువంటి అక్షరము గురువే కావాలి కాబట్టి ఆ పరంగా కూడా ఇది గురువే అవుతుంది. సో నెక్స్ట్ ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరము, మరి ద్విత్వాక్షరాలన్నీ ఏమవుతాయి అనుకున్నాం? లఘువులు అవుతాయి. సో ద్విత్వాక్షరాలు లఘువులు కాబట్టి దీన్ని లఘువుగా గుర్తించాలి. మరి నెక్స్ట్ ఇక్కడ సున్నా ఉంది. సున్నాను కూడినటువంటి అక్షరాలు గురువులు అవుతాయి. సో ఈ అక్షరాన్ని గురువుగా గుర్తించాలి. నెక్స్ట్ ఇక్కడ సున్నాను కూడిన అక్షరం గురువు, నెక్స్ట్ లఘువు, తర్వాత దీర్ఘాక్షరం కాబట్టి ఓకే ఎత్వం, ఎత్వానికి దీర్ఘం ఉంది చూడండి, ఏత్వం అని. సో ఇది దీర్ఘాక్షరం. ఇది లఘు గురువులు గుర్తించినటువంటి విధానం. ఓకే, ఈ లఘు గురువులు గుర్తించిన పిమ్మట మనం ఏం చేయాలి? ఘన విభజన చేయాలి. సో ఘన విభజన చేయాలి. మరి ఏ రకంగా సార్ మనం ఘన విభజన చేద్దామంటే ఇక్కడ మూడు అక్షరాలకుగా ఘనంగా విభజన చేయాలి. ఓకే, నెక్స్ట్ తర్వాత మూడు మూడు అక్షరాలకు డివైడ్ చేస్తే దాన్ని ఘన విభజన చేసినట్టు ఇక్కడ చూడండి. రైట్, ఇప్పుడు మనం కింద ఇక్కడ రాసుకున్నాం చూడండి. ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం. ఓకేనా? ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం. ఆది అనంటే మొదట, మధ్య మధ్యలో, అంత్య చివరిలో. నెక్స్ట్ ఇక్కడ ఆది మొదట, మధ్య మధ్యలో, అంత్య చివరిలో. సో ఇక్కడ చూడండి, ఆదిలో గురువు భగనం, మధ్యలో గురువు ఉంటే జగనం, చివరిలో గురువు ఉంటే సగనం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఆదిలో లఘువు ఉంటే యగనం, మధ్యలో లఘువు ఉంటే రగనం, చివరిలో అంత్య లఘు అయితే దాన్ని తగనం అని గుర్తిస్తాం. సార్ ఇక్కడ అన్ని గురువులే ఉన్నాయి, అన్ని గురువులు ఉంటే దాన్ని సర్వగురువు అని చెప్తారు. సర్వగురువు ఏమవుతుంది సార్? మగనం అవుతుంది. సర్వ లఘువు ఏమవుతుంది? నగనం అవుతుంది. సో ఇప్పుడు ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేస్తాం చూడండి. ఇక్కడ లఘు గురువులు గుర్తించాం. లఘు గురువులు గుర్తించిన తరువాత ఘన విభజన చేశాం. ఘన విభజన చేస్తే ఈ గుర్తులను బట్టి ఏ గణం ఏర్పడుతుందో ఇక్కడ మనం రాసుకున్నాం. ఓకేనా? ఆదిలో గురువు ఉంటే భగనం. ఇక్కడ చూడండి, మరి ఏమున్నాయి సార్ ఇక్కడ? మొత్తం ఏ గణాలు ఉన్నాయి? ఏ గణాలు అని అంటే సార్ ఇక్కడ 3 గురువులే ఉన్నాయి, 3 గురువులే. సో ఇక్కడ 3 గురువులే అనుకున్నప్పుడు ఇక్కడ ఏమున్నాయి? 3 గురువులు. ఏమవుతుంది? మా. సో ఇది మగనం. ఓకేనా? ఇది మగనం. తర్వాత సో చివరిలో గురువు ఉంది. చివరిలో గురువు ఉంటే ఏమవుతుంది? సగనం అవుతుంది. చూడండి, అంత్య గురువు సగనం. ఓకే, కాబట్టి ఇక్కడ సగనం అని రాయాలి. తర్వాత మధ్యలో గురువు ఉంది. మధ్య గురువు ఏమంటున్నాం? మధ్య గురువు జగనం. ఓకే రైట్, ఇక్కడ జగనంగా గుర్తించాలి. నెక్స్ట్ చివరిలో గురువు ఉంది. చివరిలో గురువు ఉంటే ఏమవుతుంది? చివరిలో గురువు ఇక్కడ చూడండి సగనం అవుతుంది. కాబట్టి అంత్య గురువు సగనం. ఇవన్నీ బైహర్ట్ చేయాలి. బైహర్ట్ చేస్తే టకా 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 ఘన విభజన చేయాల్సినటువంటి పరిస్థితిని టఫ్నెస్ లేకుండా ఇవి నేరిస్తే ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేస్తాం. సో ఇవన్నింటినీ కూడా మీరు బైహార్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఇక్కడ చూడండి, తర్వాత అంత్యగురువు. అంత్యగురువు ఏమనుకున్నాం? సగనం. నెక్స్ట్ అంత్యలఘువు. సో అంత్యలఘువు ఏమవుతుంది? తగనం. ఇక్కడ తగనం. నెక్స్ట్ మళ్ళీ అంత్యలఘువే. అంత్యలఘువు ఏమవుతుంది? తగనం అవుతుంది. నెక్స్ట్ గురువు ఒకటే మిగిలింది. సో గురువు ఒకటే మిగిలితే గా అంటాం. ఎందుకంటే సార్ ఇక్కడ లఘువును లాతో సూచిస్తాం, గురువును గాతో సూచిస్తాం. సో గురువును గాగా, లఘువును లాగా చూపిస్తాం. ఓకే, సో ఇక్కడ ఒకటే గురువు మిగిలింది కాబట్టి గా అని గుర్తించాలి. Okay, it's very clear. ఇప్పుడు ఏమొచ్చాయి? మస జస తత గ. మస జస తత గ అనేటువంటి గణాలు వచ్చాయి. Okay, it's very clear. ఎక్కడ కూడా డౌట్ లేకుండా ఈ పద్యంలో 4 పాదాలు ఉంటాయి అనుకున్నాం. యతిస్థానం 13వ అక్షరం, అది ప్రతి పాదంలో అనుకుంటున్నాం. ఇది ఇప్పుడు ఈ లక్షణాలన్నీ ఈ పద్య పాదంలో ఉన్నాయా లేదా ఒకసారి చూడాలి. రైట్, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇది మొదటి అక్షరం కా. ఓకే, ఇదే ఇక్కడ యతి. పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అంటాం. ఓకేనా? పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అని అంటాం. ఇక్కడ మరి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఎన్నో అక్షరం యతి స్థానం అనుకున్నాం, 13వ అక్షరం. సో ఇక్కడ నుంచి చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ఇగో ఇక్కడ గ, ఇక్కడ కా ఉంది, ఇక్కడ గా ఉంది. సార్ ఇక్కడ మరి పొల్లక్షరం మీరు కౌంట్ చేయలేదు సార్, మాకు డౌట్. పొల్లక్షరంతో కౌంట్ చేయొద్దు, పొల్లక్షరంతో కౌంట్ చేస్తే ఈ గా 14 వస్తుంది, స్థానం 14 అక్షరం అవుతుంది. సో ఇక్కడ పొల్లు హల్లును కౌంట్ చేయకూడదు, ఎందుకంటే పొల్లు హల్లును కూడిన అక్షరమే గురువుగా గుర్తించినాం కాబట్టి అది కౌంట్లెస్. కాబట్టి ఇది ఇక్కడికి 13వ అక్షరం వస్తుంది. సో ఈ సార్ మరి సేమ్ అక్షరాలు ఉండాలి కదా, సేమ్ అక్షరాలు కాదు, ఎన్నో రకాలు ఉంటాయి యతులు. ఓకేనా? స్వరయతి, బిందుయతి, ఖండయతి, ఈ విధంగా ఎన్నో ఉంటాయి. హల్యతి. ఇక్కడ ఏంది అని అంటే ఇక్కడ కా ఉంది, ఇక్కడ గా ఉంది. ఎట్లా సార్ అంటే కచట తపలు పోయి గజడ దబలుగా మారుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మామూలుగా ఏంది అని అంటే సార్ కూర ప్లస్ కాయలు అంటాం. కూర ప్లస్ కాయలు అన్నప్పుడు దీన్ని కలిపి రాయండి, ఏమవుతుంది? కూర ప్లస్ కాయలు కూరగాయలు అవుతుంది. మరి ఇక్కడ కాలేసిపోయి గా వచ్చింది, ఎవడు లేపేసిండు? ఇక్కడ కాను లేపేసి గా కూసున్నది, అంటే కచట దెబ్బలకు బదులుగా గజడ దెబ్బలు వస్తున్నాయి. ఇదే అర్థం చేసుకోవాలి. ఇక్కడ కా వాడిండు, ఇక్కడ గా వేసిండు, అంతే. దీనికి కూడా యతి చెల్లింది అని అర్థం చేసుకోవాలి. కచట దెబ్బలకు గజడ దెబ్బలకు యతి కుదుర్చొచ్చు. Okay right. ఇకపోతే చూడండి, యతి స్థానం 13వ అక్షరం వచ్చింది. మరి ప్రాసనియమం ఉంటుందా సార్? ప్రాసనియమం ఉంటుంది. అన్ని పాదాలలో ఇక్కడ రా రే ఉంది. సో ప్రతి పాదంలో కూడా రాగుణింతంకి సంబంధించిన అక్షరమే ఉంటుంది. That is ప్రాస నియమం అన్ని పాదాలలో. నెక్స్ట్ ప్రతి పాదంలో మసజస తతగా అనే గణాలు వస్తాయి. సో ఈ పాదంలో మనకు అవే గణాలు మస జస తతగా అనే గణాలు వచ్చాయి. ఓకే రవి, రైట్. అయితే మరి ఇక్కడ నుంచి క్వశ్చన్లు ఏ విధంగా అడుగుతాడు, క్వశ్చన్లు ఏ విధంగా ఫ్రేమ్ చేస్తాడంటే, శార్దూల పద్యపాదంలో ఓకే, యతి ఎన్నవ అక్షరం అంటాడు, 13వ అక్షరం. రైట్. మరి శార్దూల పద్యపాదంలో వచ్చే గణాలేంటి? మసజస తతగ అనే గణాలు వస్తాయి. మసజస తతగ అనే గణాలు వస్తాయి. రైట్. తర్వాత మరి అదేవిధంగా ఎన్ని అక్షరాలు ఉంటాయి? ఒక లక్షణం సార్, ఇక్కడ ఒక లక్షణం ఏంటి అని అంటే ఈ పద్యపాదంలో 19 అక్షరాలు ఉంటాయి సార్. ఇక్కడ మర్చిపోయాము ఒకటి ఏంది అని అంటే ఈ పద్యపాదంలో ఇక్కడ రాస్తున్న ఈ పద్యపాదంలో ఎన్ని అక్షరాలు అంటే 19 అక్షరాలు ఉంటాయి. 19 అక్షరాలు ఉంటాయి. రైట్. ఇక్కడ 19 అక్షరాలు చూడండి ఒకసారి మనం కౌంట్ చేసుకుంటే కూడా 19 అక్షరాలు రావాలి. ఇక్కడ చూడండి, ప్రతి గణానికి 3 3 అక్షరాలు వస్తాయి కాబట్టి సో 1 2 3 4 5 6, 6 3 are 18, 18 + 1 19. So ప్రతి పాదంలో, ఓకే, శార్దూల పద్య పాదంలో 19 అక్షరాలు ఉంటాయి. సో ఈ లక్షణం కూడా మనకి ఇక్కడ ప్రూవ్ అయింది. నెక్స్ట్ మసజసదతగా అనే గణాలు వస్తాయి. రైట్ రవి? రైట్. నెక్స్ట్ ఇక్కడ ఏ విధంగా గణాలను అడుగుతాడు అనేది ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. ఆది గురువను ఈ గుర్తులు ఇచ్చి ఏ గణం అవుతుందని, ఈ గణం ఇచ్చి గుర్తులు గుర్తించండి అని ఈ విధంగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గణాలను బైహర్ట్ చేస్తే గణ విభజన అనేది సింపుల్గా మనము గుర్తించవచ్చు. Okay, right.